నెల్లూరు నగరంలోని 21వ డివిజన్ పరిధిలోని కొండాయపాలెం చర్చి రోడ్డు నందుగల అబైడింగ్ హోమ్ చర్చి పాస్టర్ డాక్టర్ ఎం టైటస్ నిర్మల్ కుమార్ ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రభువు సంస్కార శుభ శుక్రవారం ఆరాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏసుక్రీస్తు ప్రస్తేస్తర నామంలో మీకందరికీ ఈ శుభ శుక్రవారం దినములో శుభములు కలుగునని తెలిపారు. ప్రపంచం అంతటా కూడా ఈరోజు చాలా గొప్పగా ఏసుప్రభు సిలువు మాలపైన పలికిన సప్తవాత్తులు గురించి ధ్యానం చేస్తున్నారు. కావున ఏసుప్రభు ఈ లోకంలో జన్మించారు, మరణించారు. ఏసుప్రభు ఒకే ఒక పని చేశారు. ఆ పని ఏమిటంటే ఆయన ప్రేమను చూపారు. ప్రజలకు ప్రేమను చూపించడానికి ఈ లోకానికి వచ్చారు ప్రభువు. అందుకనే రాసిన వాక్యంలో దేవుడు లోకంలో ఎంతో ప్రేమించును. ప్రేమించడం వలనే ఆయన కుమారుడుని ఈ లోకానికి పంపించారు. ఆయన ప్రేమ ఎటువంటిది అంటే ప్రేమ కొలత లేనటువంటిది. ఆయన లోకంలో ఎవరిని ప్రేమించాడంటే పాపులను, ఆనాధులను ప్రేమించారు. చాలామందికి స్వస్థతను అనుగ్రహించారు. కుష్టు రోగులను, వికలాంగులను బాగు చేశారు. అదేవిధంగా చనిపోయిన వారిని లేపారు. పేదవారికి సేవ చేసేందుకే ఈ లోకానికి వచ్చారు. ప్రేమ అనేది అందరికీ పంచారు ప్రభువు. సిలువ మాను పైన మరణం ద్వారా ఆ ప్రేమను వ్యక్తపరిచారు. యేసుప్రభు ఈరోజు ఆయన చేసిన సేవలు వలన ప్రపంచంలోని సంఘాలన్నీ దేవుని మాటల మీద ధ్యానం చేస్తున్నారు. ఇక్కడ విచ్చేసిన ప్రభువు బిడ్డలకు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతి, రమణయ్య, నవమ్మ, శ్యామల గౌరీ, జాస్మిన్, నవీన్, పోలమ్మ, కుమారి ప్రభుల, మల్లికార్జున, రాజమ్మ, క్రాంతి, విజయ, పద్మ, రాజు, ప్రత్యూష, మంజులమ్మ, వాణి సుధాకర్, కీర్తన, సుహాసిని, సుకుమార్, సుమలత, కళ్యాణి, మాధురి, ప్రమీల, రాజ్యలక్ష్మి, ప్రజిత తదితరులు పాల్గొన్నారు.
యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకందరికీ ఈ శుభ శుక్రవార దినమున శుభములు తెలియజేస్తున్నాను. మరి ప్రపంచమంతా కూడా మరి ఈరోజు చాలా గొప్పగా యేసు ప్రభువు శిలువమాను పైన పలికిన సప్తవాక్తుల గురించి ధ్యానం చేస్తూ ఉన్నారు. మరి యేసు ప్రభు ఈ లోకంలో జన్మించాడు, మరణించాడు. కానీ నేనేం చెప్పాలనుకున్నానంటే, యేసు ప్రభు ఈ లోకమునకు వచ్చిన తర్వాత ఏం చేశాడనే విషయాన్ని తెలియజేయాలనుకున్నాను. ఏం చేశాడంటే, ఆయన ఒకే ఒక పని చేశాడు. ఆ పని ఏంటంటే ప్రేమను చూపించాడు. ప్రేమను చూపించేదానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకనే వాక్యంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాసి.
యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకందరికీ ఈ శుభ శుక్రవార దినమున శుభములు తెలియజేస్తున్నాను. మరి ప్రపంచమంతా కూడా మరి ఈరోజు చాలా గొప్పగా యేసు ప్రభువు శిలువమాను పైన పలికిన సప్తవాక్తుల గురించి ధ్యానం చేస్తూ ఉన్నారు. మరి యేసు ప్రభు ఈ లోకంలో జన్మించాడు, మరణించాడు. కానీ నేనేం చెప్పాలనుకున్నానంటే యేసు ప్రభు ఈ లోకమునకు వచ్చిన తర్వాత ఏం చేశాడనే విషయాన్ని తెలియజేయాలనుకున్నాను. ఏం చేశాడంటే ఆయన ఒకే ఒక పని చేశాడు. ఆ పని ఏంటంటే ప్రేమను చూపించాడు. ప్రేమను చూపించేదానికి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. అందుకనే వాక్యంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాసింది. ప్రేమించాడు కాబట్టి ఆయన కుమారుడిని ఈ లోకానికి పంపించాడు. ఆయన ప్రేమ ఎటువంటిదంటే నిస్వార్థమైన ప్రేమ, కొలత లేనటువంటి ప్రేమ. ఆయన ఎవరిని ప్రేమించాడంటే పాపులైన వారిని ప్రేమించాడు, అనాథుల్ని ప్రేమించాడు, చాలామందికి స్వస్థతను అనుగ్రహించాడు, కుష్ఠరోగుల్ని బాగు చేశాడు, కుంటి వారిని బాగు చేశాడు, గుడ్డి వారిని బాగు చేశాడు, చనిపోయిన వారిని లేపాడు. మరి ఈ రీతిగా ఆయన పేదవారికి సేవ చేసేదానికి వచ్చాడు. క్రాస్ అంటానే దాని యొక్క అర్థం ఏంటంటే ప్రేమ అనే అర్థం అన్నమాట. ప్రేమను పంచేదానికి వచ్చాడు. ఆ ప్రేమను పంచాడు. చివరికి ఆ ప్రేమను ఏ రీతిగా చూపించాడంటే శిలువమాను పైన మరణం ద్వారా ఆ యొక్క ప్రేమను వ్యక్తపరిచారు. మరి యేసు ప్రభు ఈరోజు ఆ యొక్క కార్యాన్ని చేసిన దానిని బట్టి ప్రపంచంలో ఉండే సంఘాలన్నీ కూడా 7 మాటల మీద ధ్యానం చేస్తున్నాయి. మరి దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. అందరికీ కూడా ఈ సందర్భంలో గొప్ప శుక్రవారపు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.